హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. టైం వచ్చేసి ఈవినింగ్ అండి, 6:30 అవుతుంది. నాకేమో బాగా ఆకలేస్తుంది. నేను వచ్చేసి జామకాయ తిందాం అనుకుంటున్నా. నేను నిన్న బయటకు వెళ్ళానండి. బయటకు వెళ్ళినప్పుడు జామకాయ తెచ్చుకున్నాను. ఇంక అందుకే జామకాయ తిందామనేసి ఫస్ట్ అయితే నేను జామకాయ తినేస్తాను. అబ్బా, నాకైతే బాగా ఆకలేస్తుంది.
జామకాయనైతే ఫస్ట్ నేను నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి నీళ్ళల్లో పెడతానండి. కాసేపు అయిన తర్వాత కట్ చేసి తింటానన్నమాట. ఎందుకంటే మనము ఫ్రూట్స్లలో ఏమైనా డస్ట్ కానీ ఏదైనా ఉండొచ్చు కదండి. అందుకనేసి నేను ఫస్ట్ అయితే ఉప్పులో అయితే నీళ్ళల్లో ఉప్పు వేసి కాసేపు జామకాయ నీళ్ళల్లో పెట్టి నేను కాసేపు తర్వాత కడిగేసి ఇంకా తింటానండి. నాకు జామకాయలు అంటే చాలా ఇష్టం అండి.
కనిపిస్తున్నానా నేను మీకు? నాకేమో నా తలకాయ సగమే కనిపిస్తుంది. ఇప్పుడు జామకాయని కట్ చేస్తాం, ఎలా ఉంటుందో చూస్తాం. తీయ ఉంటే మేలబ్బా, నాకు జామకాయలు తీయ ఉంటే చాలా ఇష్టము. కట్ చేస్తా. నా కత్తి చాలా పెద్దగా ఉంటుంది. వావ్, బాగొచ్చింది. ఇది బాగుంటుంది, తీయగా ఉంటుంది. నాకు జామకాయలు ఇలా లోపల రెడ్గా వస్తుంది కదండి, ఇదిగోండి చూడండి, బాగుంది చూడ్డానికైతే బాగుంది. నాకు తెలిసి ఇది చాలా తీయగా ఉంటుంది. తినేస్తా. కట్ చేస్తున్నా. జామకాయ కూడా చాలా పెద్దగా ఉందండి. దీని మీద ఉప్పు కారం వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఉప్పు కారం అండి, ఉప్పు కారం వేసుకొని తింటే టేస్ట్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, అంత బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడైతే కారం వేస్తున్నాను, కొంచెమే వేసుకుంటాను, మరి ఎక్కువ ఏమి వేసుకోను. ఇదిగోండి జామకాయలు, జామకాయలు కాదు, ఒకటే తింటున్నాను నేను జామకాయ. బాగుంది, చాలా బాగుంది. అన్నీ తినేసాం. ఫైనల్గా ఈ పీస్ ఒక్కటి మిగిలింది, ఇంక ఇది తినేస్తున్నా.
టేస్ట్ అయితే చాలా తీయగా ఉంది, బాగుంది అసలు.
మార్నింగ్ మా ఆయన, సారీ మార్నింగ్ కాదు, తను ఇప్పుడు బీ షిఫ్ట్ వెళ్తాడండి, ఆఫ్టర్నూన్ వెళ్తాడు తను ఆఫీస్కి. ఆఫ్టర్నూన్ 2 నుండి తనకి 10 వరకు ఉంటుంది ఆఫీసు. ఇంతకు ముందు అయితే మార్నింగ్ షిఫ్ట్ ఉండేది, 6 to 2 వరకు ఉండేది. మార్నింగ్ 6 నుండి ఆఫ్టర్నూన్ 2 వరకు ఉంటుంది. అంటే తనకి షిఫ్ట్స్ మారుతూ ఉంటాయన్నమాట. ఆఫ్టర్నూన్ వెళ్ళేటప్పుడు నేను చెప్పాను, జామకాయ ఒకటి కట్ చేసి నీకు బాక్స్లో పెట్టిస్తాను అంటే, వద్దు నాకేం తినాలనిపించట్లేదు అన్నాడు. తను ఎలా అంటే మా ఆయన తనకు ఆకలేసింది అనుకోండి, బయట ఏం తినడు, నాకు మెసేజ్ చేస్తాడు, నాకు బాగా ఆకలేస్తుంది అని మెసేజ్ చేస్తాడు. ఇప్పుడు నాకు మెసేజ్ చేశాడు ఆకలేస్తుంది అని. నేను అందుకే చెప్పాను. తనకి కూడా ఎలా అంటే మా ఆయనకి నాలాగే అండి, ఈవినింగ్ అయ్యేసరికి ఆకలేస్తుంది. మా ఇద్దరికి కూడా ఈవినింగ్ అవుతూనే 6 అవుతానే, ఆఫ్టర్నూన్ మేము ఎంత తిన్నా తినకపోయినా ఈవినింగ్ 6 అయిందంటే మా ఇద్దరికి కూడా ఆకలేస్తుందండి. అందుకనేసే చెప్పాను నేను తనకి, తీసుకెళ్ళు అంటే వద్దు అన్నాడు. ఇప్పుడేమో నాకు మెసేజ్ చేస్తున్నాడు నాకు ఆకలేస్తుంది అని. తనేమో వచ్చేసరికి 10 అవుతుంది, వంటేమో చేసేస్తాను నేను ఆ టైం వరకు. కానీ ఇప్పుడు అంతవరకు అయితే ఆకలి అవుతుంది కదా, మళ్ళీ బయట ఏమన్నా తిను అంటే తినడు, నేను చేసిన వంటలే కావాలి అంటాడు. బయట ఒక చాక్లెట్ కొనుక్కోమన్నా కూడా కొనుక్కోడండి, అలా ఉంటుంది మా ఆయనతోటి. ఇప్పుడైతే నేను డిన్నర్ వచ్చేసి పాలకూర పప్పు చేద్దాం అనుకుంటున్నానండి. నాకు ఆకుకూరలో <laughs> పప్పులో ఆకుకూర వేస్తే నాకు చాలా ఇష్టము. నేను ఎప్పుడు పప్పు చేసా కూడా ఆకుకూరే వేస్తాను, కానీ మా ఆయనకి ఇష్టం ఉండదు. అందుకే ఒక్కొక్కసారి ఆకుకూర వేస్తాను, ఒక్కొక్కసారి వేయను. కానీ నిన్న మేము మార్కెట్కి వెళ్ళినప్పుడు, నేను మార్కెట్కి వెళ్తుంటాను, ప్యూరో న్యాచురల్కి వెళ్తుంటాను. నిన్నైతే నేను ప్యూరో న్యాచురల్కి వెళ్ళాను, పాలకూర తెచ్చుకున్నాను, చాలా పెద్ద కట్ట వచ్చిందండి. ఈరోజు అయితే కొంచెం పాలకూర వేసి పప్పు చేస్తాను, ఆమ్లెట్లు వేస్తాను, వచ్చి తినేస్తాడు ఇంకా మా ఆయన. ఇవి వచ్చేసి కందిబ్యాళ్ళు అండి. ఇప్పుడైతే నేను కందిబ్యాళ్ళు అయితే కాసేపు నీళ్ళల్లో అయితే నేను నానబెడతాను. ఎందుకంటే కందిబ్యాళ్ళు కాసేపు నీళ్ళల్లో నానితే ఏంటంటే పప్పు చాలా తొందరగా ఉడుకుతుంది మనం కుక్కర్లో వేసినప్పుడు. అందుకు కందిబ్యాళ్ళు అయితే కాసేపు నీళ్ళల్లో అయితే నానబెడతాను ఒక హాఫ్ అన్ అవర్. ఒక గ్లాస్ తీసుకున్నానండి నేను కందిపప్పు, కందిబ్యాళ్ళు ఎక్కువగా మేమైతే కందిబ్యాళ్ళు అంటాము. కాసేపు అయితే ఇలా పప్పు నానబెడతాను. కుక్కర్లో వేసినప్పుడు ఏంటంటే చాలా తొందరగా ఉడికిపోతుంది అనమాట కందిపప్పు. ఫస్ట్ ఒకసారి అయితే నేను కడిగేస్తాను, కడిగేసి ఇంకా నానబెడతాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెడతానండి. నానబెడితే ఏంటంటే చాలా తొందరగా అయిపోతుంది కదా పప్పు.
వాష్ చేస్తున్నాను, కడిగేసి ఇంకొకసారి పట్టి పెట్టేస్తున్నానండి, అంతే. ఇదిగోండి, ఇది పాలకూర చాలా పెద్ద కట్టే వచ్చిందండి. ఇందులో అయితే నేను మొత్తం చెయ్యను, ఇప్పుడు సగమే చేస్తాను. రేపు మార్నింగ్ నేను చపాతీలోకి చేస్తాను, తాలింపులాగా చేస్తాను. తోటకూర కూడా ఉంది, ఇవి రెండు కలిపి నేను మార్నింగు చపాతీలోకి తోటకూర పాలకూర చేసి ఫ్రై చేస్తాను, బాగుంటుంది చపాతీలోకి. ఇప్పుడైతే కొంచెమే వేసి పాలకూర చేస్తాను. ఆకుకూరనైతే ఒక 2-3 సార్లు బాగా కడుక్కోండి. దీంట్లో ఆకుకూరలో మట్టి ఏమైనా ఉన్నా కూడా పోతుందండి. నేనైతే ఆల్రెడీ 2 టైమ్స్ కడిగేసాను, ఇంకా అందుకే ఇందులో అయితే వేసేస్తున్నాను. ఆనియన్ కూడా వేసేస్తున్నాను ఇంకా ఇందులోనే, నీళ్ళల్లోనే. ఇంకా టమోటాలు ఏం వేయనండి, పాలకూర పప్పులో టమోటాలు ఏం వేయరు. ఇంకా నేనైతే ఏం వేయను, ఓన్లీ మిర్చి మాత్రం వేస్తాను. మిర్చి అయితే కొంచెం ఎక్కువ వేస్తానండి, మేము కారం బాగానే తింటాము. ఇందులో పచ్చిమిరపకాయలు వేసానండి. టమోటాలు వేయం కాబట్టి ఇంకా పులుపు కోసం వచ్చేసి నేను చింతపండు వేసాను కొంచెమే. ఇప్పుడు వచ్చేసి పసుపు వేస్తున్నాను కొంచెము. ఇంకా వాటర్ పోసేసి, నీళ్ళు పోసేసి, ఇంకా కుక్కర్ మూత పెట్టేసి పొయ్యి మీద స్టవ్ మీద పెట్టేస్తాను. ఇంకా పప్పు రుబ్బేస్తున్నానండి, ఉప్పు కూడా వేసేసాను. ఫస్ట్ అయితే పప్పు చేసేస్తున్నాను, ఎందుకంటే మా ఆయన వచ్చే ముందు అన్నము ఆమ్లెట్స్ వేస్తానండి. పప్పులోకి అయితే ఆమ్లెట్స్ వేస్తున్నా ఈరోజు. పప్పు అయితే ఫస్ట్ చేసేసి నేను తర్వాత వేసేస్తాను. ఇంకా మా ఆయన స్టార్ట్ అయ్యే ముందు అన్నం పెట్టేస్తానండి.
ఇంకా పప్పు అయితే చేసేసానండి. ఇవి ఆనియన్స్, మిర్చి, కరివేపాకు వచ్చేసి నేను ఆమ్లెట్ వేద్దామని చెప్పి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా మా ఆయన స్టార్ట్ అయ్యే ముందు నాకు కాల్ చేస్తాడనమాట. ఇంకప్పుడు స్టవ్ మీద ఈ రైస్ పెట్టేస్తానండి. రైస్ కుక్కర్లో చేసేస్తాను.
ఇంకా ఈ వీడియో ఇంతే అండి. మా ఆయన వచ్చే టైం అయింది, ఇంకొక 10 మినిట్స్లో మా ఆయన వచ్చేస్తాడండి. ఇంకా డిన్నర్ కూడా నేను వంట చేసేసాను. మా ఆయన వచ్చి ఫ్రెష్ అప్ అయ్యేటప్పుడు ఇంకా ఆమ్లెట్స్ ఒకటి వేసేస్తానండి. నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదామండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.